కామారెడ్డి జిల్లా బాన్సువాడ నియోజకవర్గం బాన్సువాడ పట్టణ కేంద్రంలోని తన నివాసంలో బాన్సువాడ నియోజకవర్గంలోని పదిహేను మంది ముఖ్యమంత్రి సహాయ నిధి CMRF లబ్ధిదారులకు ఒక లక్ష డెబ్బై మూడు వేల చెక్కులను పంపిణీ చేసిన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ వ్యవసాయ సలహాదారులు బాన్సువాడ నియోజకవర్గ శాసనసభ్యులు పోచారం శ్రీనివాసరెడ్డి. పాల్గొన్న బాన్సువాడ నియోజకవర్గ ప్రజాప్రతినిధులు, నాయకులు, లబ్ధిదారులు. మండలాల వారీగా CMRF లబ్ధిదారుల వివరాలు ఇలా ఉన్నాయి. బాన్సువాడ గ్రామీణ మండలం ఐదు మంది CMRF లబ్ధిదారులకు అరవై ఏడు వేల ఐదు వందల రూపాయలు, బాన్సువాడ మున్సిపాలిటీ ఒక్క లబ్ధిదారునికి CMRF అరవై వేలు, బీర్కూర్ మండలం నాలుగు మందికి CMRF లబ్ధిదారులకు ఒక లక్ష ఇరవై ఐదు వేల ఐదు వందల రూపాయలు, నసుర్లాబాద్ మండలంలో ఐదు మందికి లబ్ధిదారులకు రెండు లక్షల ఇరవై వేల రూపాయలు, మొత్తం నియోజకవర్గంలో పదిహేను మంది CMRF లబ్ధిదారులకు నాలుగు లక్షల డెబ్బై మూడు వేల రూపాయలు పంపిణీ చేయడం జరిగింది.
ముఖ్యమంత్రి సహాయ నిధి నుంచి ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత అంతకుముందు కానీ ఇప్పుడు కానీ ఇప్పుడైతే దరఖాస్తులు ఇంకా చాలా వస్తున్నాయి. ముఖ్యమంత్రి సహాయ నిధి నుంచి ఆ ఖర్చుల కొంత భాగం సీఎం రిలీఫ్ ఫండ్ కింద, ముఖ్యమంత్రి సహాయ నిధి కింద చెక్కులు పంపిణీ చేయడం జరిగింది. ఈరోజు ఇరవై ఒక్క మందికి ఆరు లక్షల అరవై మూడు వేల ఐదు వందల రూపాయలు చెక్కులు పంపిణీ చేశాం. ఇది ప్రతి నెల రెండు వందలు రెండు వందల యాభై చొప్పున దరఖాస్తులు స్వీకరిస్తున్నాం. ఆ దరఖాస్తులన్నీ ఇక్కడ మా పిఏలు వాటిని పరిశీలించి కావాల్సినటువంటి కాగితాలు, సర్టిఫికెట్స్ అన్నీ కూడా జతపరిచి నా సంతకం తీసుకొని హైదరాబాద్ పంపిస్తాం. అక్కడ ఇంకో పిఏ ఉన్నాడు, ఆ పిఏ తీసుకుపోయి అక్కడ సీఎం ఆఫీసులో అప్పచెప్తారు. ఆన్లైన్లో కూడా ఎక్కిస్తాము. అక్కడ సీఎం ఆఫీస్ చేరుకున్న తర్వాత సీఎం ఆఫీస్లో కూడా దాన్ని స్క్రూటినింగ్ చేసి పరిశీలించి అవసరం అనుకుంటే దవాఖానకు ఫోన్లు చేసి కూడా విచారిస్తారు. ఇది నిజమా కాదా, మీ దగ్గర ఈ పలానా పేషెంట్ వైద్యం తీసుకున్నాడా లేదా అని కూడా విచారణ చేస్తారు సీఎం ఆఫీసులో. ఆ విధంగా విచారణ జరిపిన తర్వాత అన్ని కాకుండా కొన్ని చేస్తారు శాంపుల్గా, ర్యాండమ్గా. ఆ విధంగా విచారణ జరిపిన తర్వాత, పర్యవేక్షించిన తర్వాత చెక్ రూపేణా ముఖ్యమంత్రి గారి సహాయ నిధి నుంచి తయారు చేసి తీసుకొచ్చాం. ఇది ప్రతి నెల జరిగే కార్యక్రమం, కొత్త కార్యక్రమం కాదు.
దాదాపు నేను అనుకుంటాను ఈ పది సంవత్సరాలలో ముఖ్యమంత్రి సహాయ నిధి ద్వారా ఈ పదకొండున్నర సంవత్సరాలు అనుకోండి, పదకొండున్నర సంవత్సరాల కాలంలో దగ్గర దగ్గర నలభై ఐదు కోట్లు ఇచ్చుంటాం సీఎం రిలీఫ్ ఫండ్ కింద. ఇది కాకుండా ప్రభుత్వ ఆసుపత్రులలో ఉదాహరణకు నిమ్స్, ఎంఎన్జే, ఈఎన్టి, ఉస్మానియా గాంధీ, నీలోఫర్ మొదలగు ప్రభుత్వ ఆసుపత్రుల్లో కూడా వైద్య సేవ పొందితే దానికి సీఎం రిలీఫ్ ఫండ్కు అవసరం లేదు. ప్రభుత్వ ఆసుపత్రికి వాళ్ళు ఎంత ఖర్చు అవుతుందో ఒక అంచనా ఎస్టిమేట్ తీసుకొస్తే ఆ అంచనా ప్రకారంగా లెటర్ ఆఫ్ క్రెడిట్ ఇస్తాం. ముఖ్యమంత్రి గారికి దరఖాస్తు పెట్టుకొని దాని పేరు ఎల్ఓసి అంటారు. ఆ లెటర్ ఆఫ్ క్రెడిట్ తీసుకుపోయి దవాఖానలు ఇస్తే వాళ్ళు మీరు పైసలు చెల్లించకున్నా, పెట్టుబడి పెట్టకున్నా ఆ ఎల్ఓసి లెటర్ను ఆధారంగా చేసుకొని వైద్యాన్ని మొదలు పెడతారు. మీ కుటుంబం అన్యాయంగా మీ యొక్క చేష్టల వల్ల బాధపడతారు. మీ ఆరోగ్యం పోవడం కాకుండా కుటుంబ సభ్యులు కూడా ప్రశాంతంగా బతకరు. ఒక ఇంట్లో ఒక వ్యక్తికి అనారోగ్యం అయితే, రోగం వస్తే ఎంత ఖర్చు అయినా సరే ఖర్చు పెట్టి బతికించుకోవాలని తల్లిదండ్రులు కోరుకుంటారు, భార్య కోరుకుంటుంది, లేదా భార్యకు రోగం వస్తే భర్త కోరుకుంటాడు బతకాలని. కాబట్టి ఆ రోగాలు రాకుండా కొంత దురలవాట్లకు దూరం ఉన్నట్లయితే బాగుంటుంది. తినటంలో, పని చేయటంలో రోగాలు రావు. రోగాలు వచ్చేదంతా దురలవాటు అలవాట్ల వల్ల. తాగుడు బానిసలై పొద్దస్తమానం తాగుతూ కూర్చుంటే, గాంజా పొద్దుగా లేచి నుంచి గాంజాయి చేరేసుకొని తాగుతూ తింటూ ఉంటే, డ్రగ్స్కు అలవాటు పడితే, నల్ల మందు నోట్లు వేసుకొని తిరుగుతూ ఉంటే ప్రమాదాలు అవుతాయి. ఈ ప్రమాదాలు అయిన తర్వాత కాలో చేతో నెత్తో ఇరుగుతుంది, మళ్ళీ బతకడం కష్టమవుతుంది. కాబట్టి నా సలహా ప్రతి ఒక్కరికి, మన కుటుంబాలు సుఖంగా ఉండాలనుకున్నప్పుడు ఆరోగ్యమే మహాభాగ్యం. కాబట్టి ఆ విధంగా తన ఆరోగ్యాన్ని కాపాడుకోవటానికి ప్రతి ఒక్కరూ పూనుకోవాలని, ప్రతి ఒక్కరు ప్రయత్నం చేయాలని నా యొక్క విజ్ఞప్తి.